హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ Priya. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చాలా మందికి ఉన్న డౌట్స్, నిజంగానే వాలంటీర్స్ ని తీసేశారా, ఈ మంత్ పెన్షన్స్ ఎవరిస్తారు, 1వ తారీఖు ఇస్తారా లేదా, అసలు ఇది చాలా మందికి ఉన్న డౌట్ అండి. సో నేనైతే ఏం చెప్తున్నానంటే 90% అండి వాలంటీర్స్ అయితే తీయలేదు. ఎందుకంటే ఈ మంత్ పెన్షన్స్ అలాగే మే నెల పెన్షన్స్ కూడా వాలంటీర్సే ఇస్తున్నారు. సో వాలంటీర్స్ అయితే తీయలేదు, కన్ఫామ్ గా వాళ్ళు ఉన్నారండి. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో అనే ఉద్దేశంతో వాళ్ళని అయితే రావద్దని చెప్పారు. సో వాళ్ళకి వర్క్ ఉన్నప్పుడు మాత్రమే పిలుస్తారు, వాళ్ళు వర్క్ చేసుకుని వచ్చేస్తారు. మీకు పెన్షన్లు కూడా ఈ నెల 3వ తారీఖునే ఇస్తారండి. ఫస్ట్ తారీఖు అయితే ఇవ్వరు. ఎందుకంటే మామూలుగా సెలవు 2 డేస్ వస్తుంది, 1వ తారీఖు 31వ తారీఖు బ్యాంక్స్ కి. మార్చి ఎండింగ్ కదండి. సో బుక్స్ అవి మార్చడాలో ఓల్డ్ బుక్స్ తీసేసి వాటికి సంబంధించిన లెక్కలు అన్ని సర్చ్ చేసుకుంటారు కదా బ్యాంక్ వాళ్ళు. సో ఆ 2 డేస్ సెలవు కాబట్టి మనకి 2వ తారీఖు రావాలి. కానీ ఈసారి ఏంటంటే Good Friday, 4th Saturday, 1st తారీఖు సోమవారం వచ్చిందండి. So Good Friday, 4th Saturday, Sunday మనకి ఈ మూడు కలిసి రావడం వల్ల 3 రోజులు సెలవు వచ్చేసింది. సో 31వ తారీఖు 1వ తారీఖు సెలవుని 1వ తారీఖు 2వ తారీఖు మార్చడం జరిగింది. సో మనకి 3వ తారీఖు అయితే పెన్షన్ ఇస్తారండి. మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే 5 రోజులు సెలవు ఇంచుమించు బ్యాంకు. ఈ 5 రోజుల వల్ల వాళ్ళు పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి లేట్ అవుతుంది. సో 5 రోజులు మనమైతే వెయిట్ చేయాలండి. 2 డేసే పెన్షనర్స్ అయితే, కాకపోతే బ్యాంక్ సెలవులు 5 డేస్. సో మీరు అందరూ ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ పెన్షన్స్ అయితే వాలంటీర్స్ ఇస్తున్నారు. సో వాళ్ళైతే మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఏ పార్టీ కోసం కానీ, లేదంటే మీతో సెల్ఫీలు కానీ, లేదంటే పిక్స్ కానీ ఏమి ఫోటోలు దిగకూడదండి. ఈ రూల్ పాటిస్తూ వాళ్ళకి ఒక లెటర్ కూడా ఇస్తారండి, వాళ్ళు ఆ అమౌంట్ క్యారీ చేయడానికని. ఎన్నికల కోడ్ ఉంది కదా, సో దీనివల్ల వాళ్ళు అంతంత అమౌంట్ క్యారీ చేయకూడదు కాబట్టి దానికి సంబంధించి వాలంటీర్స్ ఒక లెటర్ ఇస్తారు. ఆ లెటర్ తీసుకొని వీళ్ళు పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. వాలంటీర్స్ రారేమో, మనమే ఎక్కడికైనా వెళ్ళి పెన్షన్ తీసుకోవాలేమో అని చాలా మంది అయితే బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇదైతే మంచి గుడ్ న్యూస్ అండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే వాలంటీర్స్ అయితే తీయరండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చినా వాలంటీర్స్ చేత పెన్షన్స్ ఇప్పిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఈ వ్యవస్థ ఇంకా ముందుకెళ్తుందనే నా అభిప్రాయం అండి. Thanks for watching. Bye.